మోందా తుఫాను బాధితులను పరామర్శించడానికి వెళ్ళిన ముఖ్యమంత్రి Chandrababu నాయుడికి ఒక యువ రైతు ఊహించని ప్రశ్న వేశాడట. అది ఇప్పుడు చర్చనీయాంశమైంది. అల్లవరం మండలం ఓడలరేవు ఓఎన్జీసీ టెర్మినల్లో హెలికాప్టర్ దిగిన Chandrababu అక్కడి నుంచి రోడ్డు మార్గంలో పలు ప్రాంతాల్లో పర్యటించారు. తుఫాను షెల్టర్లో ఉన్న బాధితులను పరామర్శించారు. ఆ తర్వాత నీట మునిగిన పంటలను కూడా పరిశీలించారు. ఈ నేపథ్యంలో పొలం వద్ద యువ రైతు నీట మునిగిన చేనును చూస్తూ దిగాలుగా ఉండగా సీఎం అక్కడికి వెళ్ళారు. అధికారులు ఆ యువకుడిని సీఎం వద్దకు పిలిచారు. ఇక తన వద్దకు వచ్చిన యువకుడిని ఉద్దేశించి చదువుకోవడం లేదా అంటూ Chandrababu అడిగారు. దీనికి స్పందించిన ఆ యువకుడు అందరూ చదువుకుంటే వ్యవసాయం ఏమైపోవాలి సార్ అంటూ ఎదురు ప్రశ్నించాడు. ఎలాంటి సంకోచం లేకుండా యువకుడు వ్యవసాయంపై తన అభిప్రాయం వ్యక్తం చేయడంతో సీఎంతో సహా అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా నవ్వేశారు. యువకుడి సమయస్ఫూర్తిని మెచ్చుకున్న సీఎం Chandrababu వ్యవసాయం చేయడం మంచిదే, కానీ చదువును మాత్రం ఆపొద్దని సూచించారు. యువకుడి భుజాన్ని తట్టి అతడి మాట తీరుని అభినందించారు. ఇక ఆ తర్వాత స్థానిక పరిస్థితులపై అక్కడున్న వారిని సీఎం వాకప్ చేశారు. తుఫాను బాధితుల్ని ఆదుకోవడానికే తాను వచ్చానని స్పష్టం చేశారు. వాతావరణ పరిస్థితులు అనుకూలించకపోయినా మిమ్మల్ని పలకరించి ధైర్యం చెప్పాలని వచ్చానంటూ బాధితులకి సీఎం Chandrababu భరోసా ఇచ్చారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన ముఖ్యమంత్రి Chandrababu బాధితులకు తక్షణ సాయం అందించాలని కూడా అధికారులను ఆదేశించారు. తుఫాను సహాయ శిబిరాల్లో ఆశ్రయం పొందిన ప్రతి కుటుంబానికి 3000 రూపాయల చొప్పున ప్రత్యేక సాయం అందజేశారు. అదేవిధంగా సహాయ పునరావాస కేంద్రాల్లో ఆశ్రయం పొందిన ప్రతి వ్యక్తి 1000 రూపాయల చొప్పున అందజేయాలని, గరిష్టంగా ఒక కుటుంబానికి 3000 చొప్పున ఇవ్వాలని స్పష్టం చేశారు. ఇందుకోసం ప్రత్యేకంగా నిధులు డ్రా చేసే అధికారాన్ని కలెక్టర్లకు ఇస్తూ ఆదేశాలు కూడా జారీ చేశారు.